Praise lord. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ రీతిగా మీ ఎదుటికి రావటానికి కారణం ఏమిటంటే, ఆ, అనేక రకాలుగా పరిశోధకులు, పూర్వీకులు, మరి భక్తులు నానా విధములుగా మరి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఒక్కసారి గమనించి గుర్తించాలని ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటూ ఈరోజు కొన్ని సంగతులని పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేసిన కొలది మీ దృష్టికి కొన్ని మాటలని మరి మీ ఎదుట ఉంచాలని, మరి ఆత్మ స్వరూపి అయిన పరిశుద్ధాత్మని యొక్క సహాయము కొలది మీ ఎదుటికి రావటం జరిగింది. ఏంటయ్యా అంటే, మరి పాతాళము అనగా ఎక్కడెక్కడ ఉన్నది అనేదాన్ని కొంచెము మీకు వివరించాలని. అసలుకి పాతాళము అని ఎక్కడెక్కడ ఆ, పిలువబడింది, బైబిల్ పరిశుద్ధ గ్రంథము మనకి స్పష్టమైన సాక్ష్యం ఇచ్చింది. పాతాళము అనగా ఒక ప్రాంతమేనా, ఒక స్థలమేనా, లేక ఆ యొక్క పేరుకి ఎన్ని నేములు అనగా ఎన్ని పేర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. ఉదాహరణకి మీకు అర్థం కావటానికి మరి మన మానవ లోకములో మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆ, ఎవరన్నా తెలిసి చేసినా తెలియక చేసినా వారు చేసిన ఆ యొక్క ఆ, దోషముకు లేక అపరాధమునకు లేక వారు ఎలాంటి పరిస్థితుల్లో ఏ రీతిగా మరి అలాగా చేయాల్సి వచ్చిందో అనే దానికి కోర్టులో నానా విధములైన సెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ మానవ లోకములో ఎలాగైతే కొన్ని సెక్షన్లు ఉన్నాయో, దేవుడు మరి మనిషిని నిర్మించాడు. ఆ మనిషిలో అనేక రకాలైన భావనలు, అనేక రకాలైన అభిప్రాయాలని మరి ఆ మనిషికి అనగా మనుషులో ఉంచిన ఆ ఆత్మ మరి అనేక రకాలుగా ఈ యొక్క ప్రయాణములో మానవ కోర్టులోనే కొన్ని సెక్షన్లు ఉన్నాయి. అదే రీతిగా పాతాళము అనగా ఎక్కడెక్కడ ఉందో మీకు ఆ యొక్క భావన తెలియపరచడానికే పాతాళము ఎందుకు మీకు తెలియపరచాలి, ఎందుకు పాతాళముతో మనకి ఏమిటి పని, అని అడిగితే ఇక్కడ చూడండి, ముందుగా ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఆ పేతురు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనము మనకి ఒక మాట సాక్ష్యం ఇస్తుంది. చదువుతాను, చిత్తగించండి. దేవతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోక మందలి కటిక సీకటి గల బిలాములోనికి త్రోసెను. ఇక్కడ పాతాళము అని చెప్పాడు, తర్వాత కటిక సీకిటి గల బిలాము అని చెప్పాడు. ఇక్కడ వారు పాపము చేశారట. ఆ పాపానికి శిక్ష ఖరారు అయింది. న్యాయాధిపతి మరి దేవుడు వారికి తీర్పు తీర్చడానికి మరి కావిలిలో వారిని ఉంచాడు. వీరు తీర్పుకి సమీపంగా ఉన్నారు. మరి కోర్టులో చూసుకున్నట్లయితే మనిషి రీత్యా మరి తప్పు జరిగినప్పుడు మనిషికి ఒక తీర్పు ఉంది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మరణశిక్ష ఆ బిడ్డకి విధించడం జరిగిందని జడ్జి గారు తను చేసిన ఆ యొక్క ఏ పని అయితే ఉందో ఆ పనికి శిక్ష ఖరారు చేస్తాడు. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మరి ఆ వ్యక్తికి శిక్ష ఖరారు అవుతుంది అని అప్పుడు దాకా, అంటే ఇరవై ఒకటో తారీఖు వచ్చిన దాకా అతను ఎక్కడ ఉంచబడతాడు? ఒక కారాగారం, జైలులోనే ఆ శిక్షకి పాత్రుడైన వాడిని ఒక స్థలములో ఉంచుతారు. అదే రీతిగా ఇక్కడ మనకి పేతురు ఇచ్చిన సాక్ష్యము ఏంటయ్యా అంటే, దేవదూతలు పాపము చేశారట. ఏం పాపం చేశారు అంటే, మనిషిగా ఉన్న ఒక మానవ కోర్టుల్లోనే కొన్ని కొన్ని సెక్షన్లు ఉన్నాయి. ఈ సెక్షన్లో అన్నిటికంటే మరి అందరూ అభ్యంతర పడే కార్యం ఒకటి ఉంది. ఏంటయ్యా అంటే, ఆ వారు ఎవరైనప్పటికీ మనకి ఆ బంధువుల, సంబంధుల, మరి వారు ఎవరు, స్నేహితులా స్నేహితురాలా అని చూసుకున్నప్పుడు వారు మనకి ఏమి కానప్పటికీ మన కంటిలో మనకు తెలిసిన వారు కానీ తెలియని వారు కానీ మన చెవుకొచ్చినప్పుడు కానీ మన కంటితో చూసినప్పుడు కానీ ఇక సహించలేము. ఏంటి ఆ సంఘటన అంటే ఆ దాన్ని ఏమన్నారు అంటే అక్రమ సంబంధము అన్నారు. ఈ ఈ మాట ఈ యొక్క మన కంటితో ఆ యొక్క పనులు చూసినప్పుడు వెంటనే ఏమంటాము? అరే తప్పు చేస్తున్నారు, తప్పు జరిగిపోతుంది, వారెవరో మనకు తెలియదు, అయినా సరే వెంటనే మనము వెంటనే ఏం చెప్తామంటే ఫలాని అతను ఫలాని ఆమెతో.